రాజకీయాలలో జంపులు తక్కువగా, త్యాగం ఎక్కువగా ఉంటే అవకాశాలు నడిచి వస్తాయని మల్లారెడ్డి విషయంలో రుజువవుతుంది. కాసలపల్లికి చెందిన మల్లారెడ్డి ఇప్పటికే పెద్దపల్లి వ్యవసాయ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్గా కొనసాగుతున్నారు. అయితే చైర్మన్ ఈర్ల స్వరూప తన పదవికి రాజీనామా చేసి పెద్దపల్లిలోని 7వ వార్డు కౌన్సిలర్గా పోటీకి దిగడంతో ఇప్పుడు చైర్మన్ గిరి పోస్టు ఖాళీ అయింది. ఖాళీగా ఉన్న ఆ స్థానంలో మల్లారెడ్డిని ఇన్ఛార్జిగా నియమించే అవకాశాలున్నాయి. మున్సిపల్ ఎన్నికల తర్వాత మల్లారెడ్డి పెద్దపల్లి మార్కెట్ కమిటీ చైర్మన్గా నియమితులు కానున్నారు. ఆయన 6-8 నెలల కాలం పాటు ఇన్ఛార్జిగా ఉండనున్నారు. ఈ రకంగా మార్కెట్ కమిటీ బోర్డు పైన కాసలపల్లికి చెందిన మల్లారెడ్డికి చైర్మన్ యోగం కలుగుతూ తన బోర్డు పైన చిరకాలంగా పేరు నిలిచిపోనున్నది.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.